Welcome to day 6. This is Professor Vinod Kumar. నిన్న జరిగిన మేధో మదన సదస్సు interaction with eminent persons by RSS chief Mohan Bhagwat గారు RSS కి వర్ణకుల వ్యవస్థ నిర్మూలన చేయడం వాళ్ళ ఎజెండాలో లేదనేది నిన్నటి మీటింగ్ తో స్పష్టమైంది. ఎందుకంటే RSS కులాల మధ్య సామరస్యత అనే దాన్ని చూస్తుంది, వర్ణాల మధ్య సామరస్యత అనేది చూస్తుంది, బ్రాహ్మణాధిపత్యము అనే దాన్ని అంగీకరిస్తున్నది, అగ్రవర్ణ ఆధిపత్యాన్ని అంగీకరిస్తున్నది. కానీ మరొకవైపు ఒకే గుడి, ఒకే బడి, ఒకే శ్మశాన వాటిక అంటున్నది. ఇది ఎలా సాధ్యం? సో కాబట్టి కాన్ఫ్లిక్ట్ RSS నినాదంలో సమానత్వం ఉండొచ్చు కాక ఆచరణలో లేదు అనేది ఇలా RSS నిన్నటి సభతో నిరూపించింది. ఒకవైపు మొత్తం ఆర్థిక అసమానతలు విపరీతంగా పెరుగుతున్న క్రమంలో రిజర్వేషన్లు ఉండి కూడా ప్రయోజనం లేని పరిస్థితి దాపరించింది. మరొకవైపు ప్రైవేటీకరణ పూర్తి స్థాయిలో ఇవాళ కంప్లీట్ గా రాజ్యం వెళ్తున్న క్రమంలో ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లను ప్రస్తావన తీయకుండా, రిజర్వేషన్ల వర్గీకరణ చేసినంత మాత్రాన అందులో క్రిమిలేయర్ సిస్టమ్ అందులో పెట్టకుండా ఉన్నంత మాత్రాన సమానత్వం ఎట్లా సాధ్యమవుతుంది? అంతేకాకుండా భూములు పంచకుండా ఎట్లా సమానత్వం సాధ్యమవుతుంది? అలాగే ఫార్మా రంగంలో, ప్రైవేట్ రంగంలో, సినిమా రంగంలో, రియల్ ఎస్టేట్ రంగంలో ఏ రంగంలో అయితే ఇన్కమ్ ఉందో ఆ రంగంలో ఇలా పేద ప్రజలకు వాటా రాకుండా సమానత్వం ఎట్లా సాధ్యమవుతుంది? అంటరానితనాన్ని కేవలం కాగితాలకే పరిమితం చేస్తే కులం దానికి అంటరానితనానికి పునాది అయిన కులాన్ని రద్దు చేయకుండా, వర్ణాన్ని రద్దు చేయకుండా ఇలా సమానత్వం ఎట్లా సాధ్యమవుతుంది? అంటే RSS కు సమానత్వం కేవలము వాళ్ళ మేము పాటించట్లేదు, కులం అనే దాన్ని మేము అడగము అంటూనే, కానీ ఆచరణలోకి వచ్చేసరికి ఒక రకంగా బ్రాహ్మణాధిపత్యానికి, అగ్రవర్ణ ఆధిపత్యానికి, పెట్టుబడిదారుల ఆధిపత్యానికి, సంపన్నుల ఆధిపత్యానికి అసమానతలు పెరిగి పేదలంతా కూడా ఇవాళ వీళ్ళ కాళ్ళ మీద, అంటే సంపన్నుల కాళ్ళ మీద, త్రివర్ణాల కాళ్ళ మీద పడే విధంగా పేదల ఆత్మగౌరవంతో పెరగడం కాకుండా వాళ్ళు స్వతంత్రంగా స్వేచ్ఛతో, సమానత్వంతో, సౌభ్రతత్వంతో సామాజిక, ఆర్థిక, రాజకీయాన్ని రాజ్యాంగం ద్వారా పొందకుండా, అలాగే రిజర్వేషన్లని నిర్వీర్యం చేసే విధంగా సంపన్నులకు అవకాశాలు ఇస్తూ ఎవరైతే బానిసలుగా ఉన్నారో ఆ రిజర్వేషన్లో రాజకీయ రిజర్వేషన్లు కావచ్చు, విద్యా రిజర్వేషన్లు కావచ్చు, ఉద్యోగ రిజర్వేషన్లు కావచ్చు, ఇవాళ RSS mind set ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారు. వాళ్ళతో మాత్రమే రిక్రూట్మెంట్ జరుగుతుంది. ఎవరైతే ఈ త్రివర్ణ సూత్రాన్ని, ఎవరైతే వర్ణ ధర్మాన్ని ఆచరించేటోళ్ళు ఉన్నారో, ఎవరైతే ఈ కుల అసమానతలను పెంచి పోషించేటోళ్ళు ఉన్నారో వాళ్ళకే RSS పెద్దపీట వేస్తున్నట్టుగా భావించాల్సి వస్తున్నది. ఇవాళ యూజీసీ రూల్స్ కుల వివక్షతకు వ్యతిరేకంగా తెచ్చిన రూల్స్ ను సుప్రీంకోర్టు వెనుకకు తీసుకోవడం అంటే, దాని మీద స్టే ఇవ్వడం అంటే సుప్రీంకోర్టు కూడా పూర్తిగా ఇవాళ అగ్రవర్ణాల ఆధిపత్యంలో RSS భావజాలం ఉన్న వాళ్ళతో నిండి ఉన్నదనేది మనకు అర్థమవుతుంది. అంటే ఒకవైపు సమానత్వం చెప్పడానికి పనికొస్తుంది, ఆచరణలో మాత్రం సాధ్యం కాదు, సాధ్యమయ్యేటట్టుగా ఉండదు, కేవలము నినాదాలకే పరిమితం అవుతుంది. ఒకే గుడి, ఒకే బడి, ఒకే శ్మశాన వాటిక అనేది ఒక అద్భుతంగా సమానత్వం దిశ వైపు సనాతన ధర్మం వెళ్తుందన్న దాన్ని ఒకవైపు సూచన ఇస్తూనే, మరోవైపు ఈ సమానత్వానికి గండి కొడుతున్న ఈ వర్ణకుల వ్యవస్థ ఏదైతే ఉందో దీన్ని రద్దు చేయకుండా ఎట్లా సాధ్యమవుతుంది? వర్ణకుల అంతరాలు ఉన్నంత కాలము ఒకే గుడి ఒకే శ్మశాన వాటిక ఎలా సాధ్యమవుతుంది? వీటి రద్దు చేయాలని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ అనిహిలేషన్ ఆఫ్ క్యాస్ట్, వర్ణకుల నిర్మూలన సిద్ధాంతాన్ని ప్రజల ముందు పెట్టాడు. దాన్ని కట్టుబడి ఉన్న ఆర్పీఐ పార్టీ నాకు ఆహ్వానం అందినా కూడా నేను వెళ్ళలేదు. వెళ్ళకపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళ ఎజెండాలో ఈ వర్ణకుల నిర్మూలన సిద్ధాంతం లేదు. వర్ణ వ్యవస్థ అలాగే ఉండాలి, కుల వ్యవస్థ అదే విధంగా ఉండాలి. కానీ ఒకే గుడి ఒకే బడి ఒకే శ్మశాన వాటిక ఉండాలంటే అది ఎట్లా సాధ్యమవుతుంది? గాంధీజీ చెప్పినట్టుగా అంటరానితనం మాత్రం నిర్మూలన కావాలి, కుల వ్యవస్థ రద్దు కావాల్సిన అవసరం లేదు, కుల వ్యవస్థ అనేది అద్భుతం అని చెప్పి గాంధీజీ ద్వంద్వ విధానాలు ఎట్లయితే చెప్పాడో, ఏ తప్పుడు విధానాలు చెప్పాడో, ఏ శాస్త్రమైన విధానాలు గాంధీజీ చెప్పాడో అదే విధానాలకు కట్టుబడి ఇవాళ ఆర్ఎస్ఎస్ పనిచేస్తుంది అనడానికి ఒక రకంగా ఒకే గుడి ఒకే శ్మశాన వాటిక ఒకే బడి అంటూనే కులానికి ఆ ఒక గుళ్ళోకి అందరూ పోవడానికి వీల్లేదు, ఒక బడిలో అందరూ సమానంగా చదువుకోవడానికి వీల్లేదు, అందరూ శ్మశాన వాటిక చనిపోయిన తర్వాత కూడా నీ కులము పునాదిగానే శ్మశాన వాటికలు ఉన్నాయి ఇవాళ ఈ దేశంలో. కనీసం దళితులు చచ్చిపోతే కనీసం కాల్చడానికి కానీ లేదంటే పూడ్చడానికి కానీ స్థలాలు లేని శ్మశాన వాటికలు లేని పరిస్థితి ఇవాళ దేశంలో ఎంత దుర్మార్గంగా కొనసాగుతుందో మనకు కనపడుతుంది. ఇలా దండోరా సినిమాలో చూసాం మనం, ఇవాళ కనీసం చనిపోతే కూడా వాళ్ళ సమాధులు పెట్టుకునే పరిస్థితి ఈ దేశంలో లేదు. 77 ఏళ్ల గణతంత్ర రాజ్యం కావచ్చు, 79 ఏళ్ల స్వతంత్రం కావచ్చు, 100 ఏళ్ల స్వతంత్రం కావచ్చు, ఈ దళితులకు ఇంకా వాళ్ళ అంటరాని వాళ్ళుగా, వాళ్ళకు స్వేచ్ఛ లేకుండా, సమానత్వం లేకుండా, వాళ్ళకు ఎట్లయినా కనీసం మత స్వేచ్ఛ లేదు, వాళ్ళకి చదువుకునే స్వేచ్ఛ లేదు, పూర్తి స్థాయిలో జీవించే స్వేచ్ఛ లేదు. అంటరాని కులాలకి ఇంకా శూద్రులకి ఇప్పటికీ విద్య ఒక రకంగా ప్రైవేటీకరణ పేరుతో నిషేధించబడుతుంది. ప్రభుత్వ ఉద్యోగాలు రద్దయిపోయి, ప్రభుత్వ ఉద్యోగాలు మగ్గిపోయి ప్రైవేట్ రంగంలోకి పోయిన తర్వాత ఆడ రిజర్వేషన్ లేని కారణంగా ఒక రకంగా విద్య ఉద్యోగం కూడా ఇవాళ లేకుండా పోయింది. సంపద వాళ్ళ చేతుల్లో లేకుండా పోయింది. ఒకప్పుడు బ్రిటిష్ కాలంలో దళితుల దగ్గర చాలా సంపద ఉండే, భూమి ఉండే, శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఇచ్చిన భూమి ఉండే, అప్పుడు ఆత్మగౌరవం ఉండే దళితులకు. ఇవాళ మోడీ వచ్చిన తర్వాత వాళ్ళ ఈ దేశవ్యాప్తంగా ఈ రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు కానీ, కేసీఆర్ లాంటి వాళ్ళు కానీ ఇవాళ పేదల భూములు కొట్టేసి పెద్దలకు మాత్రమే పంచిపెడుతూ ఈ దేశంలో అసమానతలు, సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక అసమానతలు పెరగడానికి కారణము ఈ వర్ణ కుల సిద్ధాంతం. ఈ వర్ణ కులం నిర్మూలన జరగకుండా దేశంలో సమ సమాజం సాధించబడదు. అట్లాగే పెట్టుబడిదారీ విధానం రద్దు కాకుండా ఇది సాధ్యం కాదు. కాబట్టి ఈ రెండు కూడా చాలా కీలకం. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో సమానత్వానికి రెండు ప్రధానమైన శత్రువులు అని చెప్పాడు. ఒకటి వర్ణకులం, రెండవది పెట్టుబడిదారు విధానం. So casteism and capitalism both are enemies అని చెప్పాడు అంబేద్కర్. ఈ ఎనిమీస్ను ఇవాళ ఈ దేశంలోకి తరగకుండా సమ సమాజం నిర్మాణం అసాధ్యం. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ గారు ఈ విషయంలో మీ యొక్క అభిప్రాయాలు కూడా తెలియజేయండి. జై భీమ్, జై పులే, జై భారత్.